మణిపూర్లోనైతే పరిస్థితులు దారికొచ్చాయి. నరేంద్ర మోదీ మరో వారం రోజుల్లో పర్యటించిన సందర్భంగా ఇప్పుడు అక్కడ రెండు వర్గాల మధ్య పరిస్థితులు అయితే చక్కబడ్డాయి. దానికి ఇప్పుడు కుకీ తెగలు కూడా ఒప్పుకోవడం వల్ల జాతీయ రహదారి 2ను కూడా ఇప్పుడు ఓపెన్ చేశారు. దానివల్ల ఇప్పుడు సాధారణ ప్రయాణికులు అలాగే అత్యవసరం నిత్యావసరమైనటువంటి సరుకులు అన్నీ కూడా ఇప్పుడు రవాణాకి ఎటువంటి ఆటంకం ఉండదు. ఈ జాతీయ రహదారి 2ను మూసేయడం వల్లే ఇప్పటి వరకు నిత్యావసరాల వల్ల విపరీతంగా ప్రజలైతే బాధలు పడ్డారు. ఇప్పుడు దానికి కూడా కుకీ తెగలైతే ఆమోదం తెలిపారు. నిజానికి కుకీ జో తెగల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణల్లో అనేక విధాలుగా, జో అంటే ఇప్పుడు మామూలుగా ఈ మైతేయులు ఉన్నారు కదా, మైతేయి తెగలు ఎవరైతే ఉన్నారో హిందువులు, వాళ్ళకి తీవ్ర నష్టం అయితే జరుగుతుంది. అంటే 90% భూభాగం ఏమొచ్చేసి కుకీలకి, అంటే వీళ్ళు క్రిస్టియన్స్ మిగతా వాళ్ళనమాట, అంటే అది కొండ ప్రాంతం. ఇక మెజారిటీ అయినటువంటి హిందువులు భూభాగం వచ్చేసి 10% ఉంటుంది, అది చదునుగా ఉంటుంది, బల్లపరుపుగా. ఆ భూభాగం వీళ్ళకి ఇచ్చారు. కానీ ఇది భూభాగం బల్లపరుపుగా ఉంది, కానీ వీళ్ళు మిగతా 90% భూభాగంలో కొనడానికి లేదు, అమ్మడానికి లేదు, అసలు కొనడానికి లేదు, వాళ్ళకి అక్కడ ఉండడానికి లేదు. మిగతా మయన్మార్ నుండి వచ్చిన వాళ్ళు, బంగ్లాదేశ్ నుండి వచ్చిన వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి కుకీలు, వీళ్ళందరూ కూడా విదేశీ శక్తులతో అక్కడ ఒక మంచి శక్తిగా మారిపోయి అక్కడ విపరీతంగా పాశ్చాత్య సంస్కృతిని ప్రబలం చేసేసి ఇక్కడ ఉన్నటువంటి మైతేయుల్ని పూర్తిగా తొక్కే పరిస్థితులు ఏర్పాటు చేశారు అక్కడ. దాంతో వాళ్ళకేమొచ్చేసి కొంచెం కోపం వచ్చింది. దానివల్ల రెండు తెగల మధ్య ఘర్షణ గత సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతుంది ఘర్షణ జరుగుతూ ఉంది. ఇప్పుడైతే నరేంద్ర మోదీ వచ్చే వారం పర్యటిస్తారు. ఆ పర్యటనకు ముందే ఇప్పుడు ఈ రెండు తెగల మధ్య అయితే ఒప్పందం జరిగింది. దీనికి సంబంధించి ఆ మూడు పక్షాలు ఒప్పుకున్నాయి. కొత్త సస్పెన్షన్ ఆఫ్ ఆపరేషన్స్ ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఇందులో భాగంగా మణిపూర్ ప్రాదేశిక సమగ్రతను గుర్తించేందుకు కుకీ సంస్థలైన Kuki National Organisation, United People's Front అంగీకరించాయి. ఇది ఒక సానుకూల పరిణామం. అంతేకాదు, జాతీయ రహదారి 2ను కూడా తెరవడానికి కుకీలైతే ఆమోదం తెలిపినట్లు కేంద్రం అయితే ఈ విషయాన్ని ధృవీకరించింది.